Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారు ధనవంతులు అయ్యే ముందు లక్ష్మీదేవి పంపించే 10 అదృష్ట సంకేతాలు ఇవే. అయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాబోయే ముందు, లక్ష్మీ కటాక్షం మనం పొందుకోబోయే ముందు లక్ష్మీదేవి ఎటువంటి అదృష్ట సంకేతాలను మనకు పంపిస్తుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లక్ష్మీదేవి సంపదల దేవతగా పరిగణిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే చాలు ఎవరైనా ధనవంతులు అవుతారని, తమ జీవితాంతం సంతోషంగా ఉంటామని, తమ ఇల్లు సంపదలతో నిండి ఉంటుందని నమ్ముతారు. కుంభరాశి వారు ధనవంతులు అయ్యే ముందు ప్రతి ఒక్కరూ కూడా ధనలక్ష్మి ఆశీస్సులను కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయి. లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటే ధనానికి ఎటువంటి కొరత అనేది ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవత. అయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు 10 అదృష్ట సంకేతాలు మనకి ముందుగానే పంపిస్తుంది. ఆ సంకేతాలను బట్టి అతి త్వరలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టబోతోందని మనం అర్థం చేసుకోవాలి. మీరు ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు రావటం ప్రారంభమైతే, అలాగే ఏదైనా వస్తువును ఒక్కసారిగా గుంపుగా తినటం ప్రారంభిస్తే కనుక, ఏదైనా ఆహార పదార్థాన్ని అవి గుంపుగా వచ్చి తినటం ప్రారంభిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువగా డబ్బు లభిస్తుందని అర్థం చేసుకోవాలి. కుంభరాశి వారు అటువంటప్పుడు మీరు చీమలను చంపటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే నల్లటి చీమలు శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఆ చీమలను అస్సలు చంపకూడదు. నిర్దేశించిన సమయం వరకు అవి మీ ఇంట్లోనే ఉంటాయి. ఆ తర్వాత వెళ్ళిపోతాయి. అలాగే వాటికి తినటానికి ఏదైనా పిండిని కానీ ఇక వెయ్యండి. ఇలా చేస్తే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి ఇక గూడు కట్టుకుంటే కనుక, ఏదైనా పక్షి కనుక వచ్చి కుట్టుకుంటే అది కూడా చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. పక్షులు ఇంట్లోకి రావటం అనేది అనుకోకుండా ఏదైనా ఒక పక్షి మన ఇంట్లోకి వచ్చి గూడు కట్టుకుంటే కనుక ఇది చాలా శుభ సంకేతంగా అతి త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో ఆవరణలో ఏదైనా సరే చెట్టు పైన అది గూడు కట్టుకుంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆ చెట్టును నరకకూడదు. దానివల్ల అశుభ ఫలితాలు కనిపిస్తాయి. కాబట్టి ఆ చెట్టుని నరకకుండా ఉండాలి. అలాగే అకస్మాత్తుగా ఒక చోట 3 బల్లులు కనిపిస్తే, అంటే మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒక బల్లి వెంబడి ఇంకొక బల్లి తిరుగుతున్నట్లు కనుక, ఒక బల్లిని ఇంకొక బల్లిని వెంటాడుతున్నట్లుగా ఈ విధంగా 3 బల్లులు ఒకేసారి కనిపిస్తే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి అతిథులతో రాబోతుందని అర్థం. ఇది ఇలా శుభ సంకేతంగా కూడా మనం పరిగణించుకోవచ్చు. అలాగే దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపిస్తే కూడా ఇది చాలా శుభప్రదంగా భావిస్తారు. అనేక బల్లులు ఒక్కసారిగా కనిపిస్తే మాత్రం అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు.
ఇక అలాగే మీ కుడి చేతిలో నిరంతరం దురద పెడుతూ ఉంటే కనుక మీ ఆర్థిక పరమైన విషయాలలో లాభాలు వస్తాయని అర్థం చేసుకోవాలి. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలల్లో చీపురు కానీ, గుడ్లు కానీ, ఏనుగు కానీ, ముంగిస కానీ, శంఖం కానీ, బల్లి కానీ, నక్షత్రం కానీ, పాము కానీ, గులాబీ కానీ కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు చిహ్నంగా దీన్ని భావించాలి. ఇవన్నీ కూడా శుభ ఫలితాలను మీకు ఇస్తాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే సంకేతానికి సంబంధించిన ఇక సబ్మిట్ ఇస్తే కనుక అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది అనటానికి సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే కనుక అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. అలాగే కోకిల కూత అనేది కూడా శుభ సంకేతంగా, అంటే ఉదయం వేళ కానీ లేకపోతే మధ్యాహ్న సమయంలో కానీ ఆగ్నేయ దిశలో నుండి కోకిల కూత శబ్దం వినిపిస్తే కనుక అది చాలా శుభ సంకేతం. అతి త్వరలో మీకు ఆర్థికంగా పురోగతి సాధించబోతున్నారని, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. మనసులో ఉంచుకుంటే లక్ష్మీదేవి దీవెనలను భక్తులపై ఉంచుతుంది. అలాగే చీపురును ఎప్పుడు కూడా తొక్కటం కానీ అలాగే విశ్లేషణ కానీ అస్సలు చేయకూడదు. మీరు ఇల్లు ఊడ్చిన తర్వాత చీపురుని ఊరు భాగాన కింద వైపుగా పెట్టుకొని భాగాన్ని పైకప్పుగా పెట్టుకోవాలి. ఈ విధంగా కనుక మీరు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంట్లో కలుగుతుంది. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఎవరైనా సరే రోడ్లు పూడ్చేవారు కనిపిస్తే కనుక ఉదయం మీరు బయటకి వాకింగ్కి కానీ లేకపోతే ఇంకేదైనా పని మీ నిమిత్తం వెళ్తూ ఉన్నప్పుడు మీకు వచ్చేవారు రోడ్లు పూడ్చేవారు కానీ ఎవరైనా లేకపోతే వాకిలి ఊడ్చేవారు కానీ కనిపిస్తే చీపురును మీకు ఎదురైతే కనుక అది చాలా శుభ సంకేతం. మీరు వెళ్ళి పని విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. లక్ష్మీదేవి అతి త్వరలో మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతోందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే భయపడుతూ ఉంటారు కానీ కొన్ని ఖచ్చితంగా భయపడటం అనేది సమాజం కానీ ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం పాముని చూడటం కానీ చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి పామును చూస్తే కనుక అది లక్ష్మీదేవి రాకకు ప్రతీకగా, అలాగే మీ ఇంట్లోకి రెండు తలల పాము వస్తే అది ఇంకా శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా రెండు తలల పాము మీ ఇంట్లోకి వస్తే లక్ష్మీ అనుగ్రహం మీరు పొందుకోబోతున్నారని అర్థం. ఇక అలాగే మీరు ఇంట్లోకి పాము వస్తే కనుక దాన్ని చంపటానికి కాకుండా దాన్ని బయటకు పంపించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది ఆహారం ద్వారా కూడా తెలుస్తుంది. ఇక ఒక వ్యక్తి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోయే ముందు ఆ ఇంట్లోని వ్యక్తుల ఆహారపు అలవాట్లలో కూడా మార్పులు వస్తాయి. అలాంటి ఇళ్లల్లో ప్రజలు మాంసాహారం మరియు మందులు మొదలైన వాటికి దూరంగా ఉండాలి. ఇంకా ఇలాంటి అదృష్ట సంకేతాలు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు మనకి కనిపిస్తాయి. ఆ సంకేతాలన్నీ ద్వారా మనం అర్థం చేసుకోవాలి ఇక లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాబోతోంది అని. అలాగే లక్ష్మీదేవిని సంతృప్తి పరిచే విధంగా మన ఇల్లు ఉండాలి. ఎప్పుడు కూడా శుభ్రంగా శుభసూచకంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అటువంటి ఇంట్లోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. దుమ్ము, ధూళి, మురికి ఇటువంటి వాతావరణం ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి కాకుండా జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి ఉన్న చోట మురికి, దుమ్ము, ధూళి ఉన్న చోట లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవలేదు. కాబట్టి ఎప్పుడు కూడా ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకా ఇంటి వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండాలి. నక్షత్రం కానీ పాము కానీ గులాబీ కానీ కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు చిహ్నంగా దీన్ని భావించాలి. ఇవన్నీ కూడా శుభ ఫలితాలను మీకు ఇస్తాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే సంకేతానికి సంబంధించిన ఇక సబ్మిట్ ఇస్తే కనుక అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది అనటానికి సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే కనుక అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. అలాగే కోకిల కూత అనేది కూడా శుభ సంకేతంగా, అంటే ఉదయం వేళ కానీ లేకపోతే మధ్యాహ్న సమయంలో కానీ ఆగ్నేయ దిశలో నుండి కోకిల కూత శబ్దం వినిపిస్తే కనుక అది చాలా శుభ సంకేతం. అతి త్వరలో మీకు ఆర్థికంగా పురోగతి సాధించబోతున్నారని, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. మనసులో ఉంచుకుంటే లక్ష్మీదేవి దీవెనలను భక్తులపై ఉంచుతుంది. అలాగే చీపురును ఎప్పుడు కూడా తొక్కటం కానీ అలాగే విశ్లేషణ కానీ అస్సలు చేయకూడదు. ఊరికే గొడవలు పడటం అలాగే అరవటం ఇటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. కాబట్టి మీ ఇంటి వాతావరణం లక్ష్మీదేవికి నచ్చే విధంగా ఉంచుకోవటానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎప్పుడూ ప్రశాంతమైన మనసుతో ఉండాలి. గొడవలు, అరవటం ఇటువంటి వాతావరణం ఉంటే కనుక అటువంటి ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి ప్రవేశించదు. అలాగే మీ యొక్క ఇంట్లోకి వంటగదిలో కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అటువంటి ఇంట్లోకే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే ముఖ్యంగా మీరు ఈ విధంగా ఇల్లును శుభ్రంగా ఉంచుకొని మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఆగమనానికి ముందు ఇటువంటి అదృష్ట సంకేతాలు కూడా మీకు కనిపిస్తాయి. చూసారు కదండి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాబోయే ముందు ఎటువంటి 10 అదృష్ట సంకేతాలు మనకు కనిపిస్తాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692.